సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద శ్రీకృష్ణ గీతా భవన్ ఉడిపి హోటల్ వినియోగదారుల మన్నన పొందుతుంది. పూర్తి వెజిటేరియన్ టిఫిన్స్ అందజేస్తూ పలువురి మన్నన పొందుతున్న శ్రీకృష్ణ గీతా భవన్ ఉడిపి హోటల్ యజమాని సంతోష్ మాట్లాడుతూ అందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వినియోగదారుల క్షేమమే మాకు క్షేమమని, లాభాపేక్ష లేకుండా సరసమైన ధరలకు నాణ్యమైన వస్తువులతో రుచికరమైన పదార్థాలు అందజేస్తూ అనుభవజ్ఞులైన వంట మాస్టర్లతో హోటల్ నిర్వహిస్తూ దాదాపు పదిహేను సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్న వినియోగదారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అన్ని రకాల శుభకార్యాలకు ఆర్డర్పై సప్లై చేస్తామని అన్నారు.
అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. గజ్వేల్ పట్టణ ప్రాంత జన ప్రజలకి నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈ గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నన్ను ఆదరిస్తూ వచ్చ- వస్తున్నారు. ఇంకా మేము రేట్లో ఏమంత పెద్దగా కాంప్రమైజ్ కాకుండా రుచి శుచి రుచిగా నీట్గా ఇచ్చేయాలని చెప్పేసి ఇస్తున్నాం. జనాలు నన్ను ఎంతో ఆదరిస్తున్నారు. దీనికి నేను సంతోషపడుతున్నాను. ఇంకా శుభాకాంక్షలు. గజ్వేల్ ఇందిరా పార్క్ దగ్గర నియర్లీ శ్రీకృష్ణ ఉడిపి హోటల్ ఉంది. ఈ ఆర్డర్ ఆర్డర్ ప్రకారంగా ఏమైనా ఎక్కువ కావాలన్నా ఏమైనా ఆర్డర్ ప్రకారంగా మేము సప్లై చేయగలుగుతాం. ఇంకా శుభకార్యాలకు ఏమైనా pure vegetarian, hundred percent pure vegetarian supply చేయగలుగుతాం. టిఫిన్స్ కానీ భోజనం కానీ అన్నీ సప్లై చేయగలుగుతాం.
ఇక్కడ టిఫిన్ కూడా బాగుంటుంది, చాయ్ కూడా బాగుంటుంది. ఇక్కడ చాయ్కి టిఫిన్కి పొద్దున్న లేస్తే ఈడికే వస్తాం మేము.
హిందీలో మాట్లాడు. హిందీ, హిందీ,
ఇప్పుడు ఒకసారి ఒక పదేళ్ళ నుంచి, ఐదేళ్ళ నుంచి తాగుతాం ఇక్కడ.
హిందీ, హిందీ.